ఓం శ్రీ గురుభ్యో నమః. ముఖ్యంగా మన భారతదేశంలో శుక్రవారం వస్తే మసీదులు ఖాళీ ఉండకుండా ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి, కిక్కిరిసిపోయి ఉంటాయి మసీదులు. ఆదివారం వస్తే క్రైస్తవులందరూ కూడా పవిత్ర గ్రంథమైనటువంటి బైబిల్ని చేతబూని చర్చీలకు నిండుగా వెళుతూ మెండుగా ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఏ సెలవు రోజు చూసినా కూడా హిందూ దేవాలయాలు అన్నీ కూడా ఖాళీ లేకుండా రద్దీగా క్యూ లైన్లతో మనకి దర్శనం ఇస్తూ ఉంటాయి. కానీ అర్థం కానిది ఏమిటి అంటే, ఇంతమంది భక్తులు ఈ విధంగా దైవాన్ని ప్రార్థన చేస్తూ ఉన్నప్పటికీ ధర్మాచరణ లోపించి భారతదేశంలో క్రైమ్ రేటు రోజు రోజుకి పెరిగిపోతూ వస్తుంది. అంటే దైవాన్ని ధర్మాచరణ కంటే కూడా వారి యొక్క వ్యక్తిగత కోరికలు తీర్చమని అడుగుతూ ఉన్నటువంటి భక్తులు పెరిగిపోయారనేది మనకి అర్థం అవుతూ ఉన్నది. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.